AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం చలమరేంజి అటవీ పరిధిలోని పెద్దకంబలూరు సెక్షన్లో చుట్టూ ఏపుగా దట్టమైన చెట్లతో ప్రకృతి అందాల మధ్య స్వయంభుగా వెలిసిన శ్రీ ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి క్షేత్రంలో అశేష భక్తుల విశేష పూజలతో కార్తీక పౌర్ణమి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాశీనాయన భక్త బృందం రామచంద్ర, మిట్టపల్లె నాగేశ్వరరావు, సిరివెల్ల ఆంజనేయులు నిర్వహణలో ఆయా గ్రామాల భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం ఒక విశేషం. ఇందులో భాగంగా కాశీనాయన భక్తుడు సిరివెల్ల ఆంజనేయులు AM Telugu News ఛానల్తో మాట్లాడుతూ కార్తీక మాసం ప్రారంభం నుండి కార్తీక మాసం ముగిసే వరకు ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి క్షేత్రంలో మండలంలోని నలభై గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు క్షేత్రానికి వచ్చి విశేష పూజలు నిర్వహిస్తారని, క్షేత్రమంతా శివనామస్మరణతో మారుమోగుతుందని పేర్కొన్నారు. భక్తుల కోరికలు తీర్చే దేవుడని, వర్షానికి సైతం లెక్క చేయకుండా వచ్చి స్వయంభుగా ఉల్లెడ క్షేత్రంలో వెలిసినటువంటి శివలింగం, నాగపడికలు, లక్ష్మీ నరసింహస్వామి, కనకదుర్గమ్మ తల్లి మరియు విష్ణు అవతారాలు కొలువైన క్షేత్రాన్ని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా వచ్చి మొక్కులు మొక్కి మొక్కుబడిగా తమ తలనీలాలను సమర్పించుకుంటారని ఆయన అన్నారు. ముఖ్యంగా ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి క్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజు అత్యంత విశేషమైన రోజుగా భక్తులు దీపోత్సవం నిర్వహిస్తారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనదని, కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు ప్రతిరోజు ఆలయంలో భక్తులు భక్తి శ్రద్ధలతో దీపారాధన ముఖ్యంగా నిర్వహిస్తున్నారని అన్నారు. అదేవిధంగా కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా మహిళలు భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరించి ఆలయంలో దీపారాధన చేస్తారని తెలిపారు. పూజారులు ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం మహిళలు నోములు, వ్రతాలు నిర్వహిస్తారని అన్నారు. ఇలా చేస్తే సకల దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం కనుక ఈ క్షేత్రానికి చాలా ప్రాముఖ్యత ఉందని, మండలంలో దాదాపు వెయ్యి మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి బయలుదేరి దట్టమైన అడవిలో వెలిసిన ఉల్లెడ ఉమామహేశ్వర స్వామి పవిత్ర క్షేత్రాన్ని దర్శనానికి కార్తీక పౌర్ణమి వేడుకలకు వస్తున్న భక్తులకు రామచంద్ర, నాగేశ్వరరావు, ఆంజనేయులు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో భక్తులకు అన్ని సదుపాయాలతో పాటు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు లోటు లేకుండా నిర్వహించారని అన్నారు.
ఒడియం పోయింది భవాని, ఒడియం వచ్చా భవాని, ఒడియం పోయింది.
ఉండు స్వామి, ఉండు స్వామి.
ఉండు స్వామి, ఇంత అయిపోతే మాట్లాడు.
పంచదశేషయధ్వం పంచదశాష్టోదశేషయధ్వం షోడశ సప్తదశేషయధ్వం సప్తదశ అష్టాదశేషయధ్వం అష్టాదశ ఏకాన్న వింశేషయధ్వం ఏకాన్న.
కొంపలే.
శ్రీ సద్గురుంతం నమామి. ఉల్లెడ ఉమామల్లేశ్వర స్వామి క్షేత్రంలో ఈరోజు కార్తీక మాస సందర్భమున కార్తీక పౌర్ణమి విశిష్టత కారణంగా ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి నలభై గ్రామాల నుంచి ప్రజలు తండోపతండాలుగా భక్తులు వస్తున్నారు. ఇక్కడ వెలసినటువంటి క్షేత్రం ఉల్లెడ ఉమామల్లేశ్వర స్వామి క్షేత్రంలో స్వయంగా వెలిసినటువంటి శివలింగము, నాగపడిగలు, శంకువు, లక్ష్మీ నరసింహస్వామి, కనకదుర్గమ్మ వారు, అట్లే మహావిష్ణువు అవతారం అయినటువంటి విష్ణువు గారు ఇక్కడ కొలువైన క్షేత్రం అన్నమాట. ఇక్కడ ప్రతి నిత్యం అన్నదాన ప్రసరణ కూడా జరుగుతుంది. కార్తీక మాసము విశిష్టత కారణంగా పలు పలు రకాల కూరగాయలు, పలు రకాల భోజనాలతో భోజనాలు, టిఫిన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పద్నాలుగు రకాల భోజనాలు.
పదహారు రకాల భోజనాలు రకాల భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పదహారు. ఎవరండి? ఎవరు ఆధ్వర్యంలో?
ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసింది శ్రీ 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 సమర్థ సద్గురు కాశీనాయన స్వామి వారు మరియు శ్రీ రామచంద్రనాయన స్వామి వారి ఆశీస్సులతో ఇక్కడ జరుగుతుంది అన్నప్రసాదం.
ప్రొద్దుటూరా ఆయనది?
కలుగొట్ల రామచంద్రారెడ్డి నాయన స్వామి వారి యొక్క ఆశీస్సులతో అతనే అన్నమాట ఇక్కడ మొత్తం చూసుకునేది ఆయనే.
కలగొట్ల రామరావు.
సాక్షాత్తు శ్రీ కాశీనాయన అవతారమైనటువంటి శ్రీ రామచంద్రనాయన స్వామి వారు ఇక్కడ జరిపిస్తున్నారు. ఇక్కడ విశిష్టత ఏమంటే ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు
కార్తీక మాసాలు పురస్కరించుకునేనా లేకపోతే గిన ఎప్పుడైనా నిత్య అన్నదానమా ఇది?
నిత్యము అన్నప్రసాదాన వితరణ ఉంటుంది. కార్తీక మాసంలో ఇంకా చాలా వైభవంగా జరుగుతుంది అనమాట. చుట్టుపక్కల ప్రజలు అందరూ వస్తారు.
ఉమ్,
పలు పలు రకాలు వంటలు ఉంటాయి, పిండి వంటకాలతో సహా.
ఉమ్,
అట్లా ఇక్కడ ఈ క్షేత్ర విశిష్టత ఏమంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన చెప్పారు కదా చివరి టైంలో, నేను తిరిగి వీరభోగ వసంతరాయనిగా వస్తాను కలియుగాంతం టైంలోని.
ఉమ్, అవును.
ఆ వీరభోగ వసంతరాయనికి మొదటి పీఠం అనమాట. ఇక్కడ లోపల ఋషులు మునులు ఎంతో మంది తపస్సంపన్నులు ఉన్నారు. వాళ్ళంతా మహాభారతం యుద్ధం జరిగినప్పుడు కొన ఊపిరితున్న వాళ్ళను అశ్వత్థామ వారు తీసుకొచ్చి వైద్యం చేసి నారాయణ మంత్రం ఉపదేశం చేసి లోపల ఉన్నటువంటి క్షేత్రం అనమాట.
ఉమ్,
వారంతా తిరిగి వీరభోగ వసంతరాయ స్వామి వారితో రావాల్సిన వాళ్ళు అనమాట. కలియుగాంత టైంలో వీరభోగ వసంతరాయ స్వామి వారికి మొదటి పీఠం ఇక్కడనే. ఆ శంబల నగరం అనే అర్థం ఏమంటే ఇక్కడ మన అహోబిల క్షేత్రంలో ఉన్నటువంటి ఈ శంబలనే, అది మరుగున ఉంది అనమాట.
ఉమ్,
ఇక్కడ వచ్చేసి తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో శబ్దాలు కానీ, అవి కూడా బ్రహ్మముహూర్తంలో తాళాలు కానీ, భజన శబ్దాలు కానీ ప్రతి నిత్యం వస్తుంటాయి.
ఉమ్,
కార్తీక మాసం చాలా బాగా వినిపిస్తుంటాయి అన్నమాట.
ఉమ్.
ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వారి యొక్క పూజలు పునస్కారాలు చేసుకుంటుంటారు.
కోరిన కోరికలు నెరవేరుతాయనేది నమ్మకం.
ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరి భక్తాదులు ఇక్కడికి ట్రాక్టర్లతో వాళ్ళ ఊళ్ళో వాళ్ళని తీసుకురావడం కూడా జరుగుతుంది.
దాదాపుగా ఎంతమంది వచ్చి ఉంటారు ఈరోజు?
ఈ రోజు వచ్చేసి వెయ్యి మంది దాకా వచ్చింటారు.
ఆ, ఓకే Okay okay.
మొన్న నాలుగు సోమవారాలు వచ్చేసి కనీసం రెండు వేల మంది దాకా వస్తారనమాట ప్రతిరోజు.
ఉమ్.
ఇంకా నవరాత్రులు కూడా చాలా వైభవంగా జరుగుతాయి ఇక్కడ.
నలభై గ్రామాల నుంచి.
నలభై చుట్టుపక్కల నలభై గ్రామాల వాళ్ళకు కులదైవం అనమాట. ఇక్కడ కొంతమందికి కులదైవం ఉన్నాడు ఈయన ఉల్లెడ మల్లేశ్వర స్వామి.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి వాళ్ళు మొక్కుబడులు కూడా తీసుకుంటుంటారు, తల వెంట్రుకలు అందిస్తుంటారు అనమాట ఇక్కడ స్వామి వారికి.
అవును. ఓకే.
ఇక్కడ చాలా గొప్ప ప్రదేశం కార్తీక మాసంలో. అందులో నల్లమల్ల ఫారెస్ట్ లో అహోబిల క్షేత్రం పరిధిలో ఉన్నటువంటి క్షేత్రం అన్నమాట.
ఉమ్,
నమో ఓం నమో నారాయణ.
చుట్టూ కొండల మధ్యలో వెలసినాడు, స్వయంభుగా వెలిసిన.
ఆ చుట్టూ కొండల మధ్య ఉన్నది, స్వయంగా వెలిసినటువంటి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది దాదాపు ఇక్కడ ఉండబట్టి కూడా.
ఆ, ఓకే.